Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న చెప్పుకున్న స్టోరీ రెండో భాగం ఈరోజు చెప్పుకుందాం. రాత్రి పగలు ఎదురు చూడటంతోనే నా జీవితం సరిపోయేలా ఉందండి మీకోసం. బాధపడుతున్నావా భానుమతి? బాధ కాదండి, నా మనసు వేధ. నువ్వు అలా బాధపడితే నేను చచ్చిపోతాను భానుమతి. ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలు కావచ్చింది. నేను ఫోర్ కల్లా ఇంట్లో ఉంటాను. నేను వచ్చే వరకు నీవు రెడీగా ఉండు. ఈవినింగ్ సినిమాకి వెళ్దాం. రాత్రికి డిన్నర్ కూడా బయటనే చేద్దాం, సరేనా? సరే అని తల ఊపింది పిచ్చి భానుమతి. మరి నా మామూలు అంటూ భానుమతిని దగ్గరకు తీసుకున్నాడు రాంబాబు. కట్ చేస్తే అలారం వైపు చూసింది భానుమతి. టైం నాలుగున్నర కావచ్చింది. నాలుగు గంటలకల్లా వస్తానన్న భర్త రాంబాబు ఇంకా రాలేదు. ఏంటబ్బా అనుకుంటూ కిటికీ తీసి డోర్ వైపు కిటికీ తీసి రోడ్డు వైపు భర్త కోసం ఎదురు చూస్తుంది భానుమతి. ల్యాండ్లైన్ ఫోన్ ట్రింగ్ ట్రింగ్ అంటూ మోగింది. గబగబా వెళ్ళి ఫోన్ లేపింది భానుమతి. హలో భాను డార్లింగ్, నేను నీ ముద్దుల మొగుణ్ణి. నీకు చెప్పిన టైంకి రాలేకపోయినందుకు నన్ను క్షమించు డార్లింగ్. నాకు కాస్త లేట్ అయ్యేలా ఉంది. ఎందుకు లేట్ అయ్యేలా ఉంది? ఎందుకండి లేట్ అయ్యేలా ఉంది? ఏం చేయమంటావు భానుమతి, వాసుగాడికి అబార్షన్ చేయించి వాడిని వాళ్ళ ఇంట్లో దించి నేను మన ఇంటికి వస్తుంటే మా మేనేజర్ అప్పారావు గారి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఫోను ఫోను ఫోను, పొద్దస్తమానం ఫోన్లు గొడవ ఫోన్లు గొడవ తప్పితే పెళ్ళాం గురించి మీకు పట్టదా? నేను చెప్పేది విను భానుమతి. మా మేనేజర్ గారి పెంపుడు కుక్క పొద్దుటి నుండి నొప్పులు పడుతుంటే ఆసుపత్రికి తీసుకెళ్తే కాన్పు కష్టం అయ్యేలా ఉంది, వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారట. ఆయన నాకు ఫోన్ చేసి నాకు భయంగా ఉంది రమ్మని బావురుమని ఏడ్చాడు. కుక్కకి నొప్పులు వస్తే ఆయన ఎందుకండి ఏడవటం, మీకెందుకు ఫోన్ చేయటం? ఆ కుక్కకి పుట్టబోయే బిడ్డకి తండ్రి ఆయనే గనక, ఆ విషయం నాకు ఒక్కడికి తెలుసు గనుక. ఏమోనండి, అసలు మీ మాటలు నాకు అర్థమే కావటం లేదు. మీరు మాత్రం త్వరగా ఇంటికి వచ్చి నన్ను ఈరోజు సినిమాకి తీసుకెళ్ళాలి. మీరు సినిమాకి తీసుకెళ్తా అన్నారని నేను కొత్త చీర కట్టుకుని రెడీ అయ్యానండి. ఏ చీర కట్టుకున్నావు భానుమతి? ఏ చీర కట్టుకున్నావు డార్లింగ్? మొన్న సంక్రాంతి పండక్కి గుంటూరు మా పుట్టింటి మా పుట్టింటికి వెళ్ళినప్పుడు మా పుట్టింటి వాళ్ళు పెట్టిన మంగళగిరి కాటన్ చీర కట్టుకున్నానండి. ప్లీజ్ భానుమతి, నేను రావటం లేట్ అయినా నువ్వు మాత్రం ఆ చీర విప్పేయకు. ఆ చీరలో నేను నిన్ను చూసి నన్ను నేను మర్చిపోయి నీ వడి వాకిట్లో నేను మురిసిపోవాలి భానుమతి. ఇలాంటి పొగడ్తలకి మాటలకు మాత్రం ఏం తక్కువ లేదు. ఫోన్ పెట్టేస్తున్నాను, మీరు త్వరగా వచ్చేయండి.
కట్ చేస్తే భర్త కోసం ఎదురు చూసిన భానుమతి టీవీ ముందు సోఫాలో కూర్చొని అలానే నిద్రపోయింది భానుమతి. కట్ చేస్తే రాంబాబు ఫ్రెండ్ శ్రీనివాస్కి రాంబాబు నంబర్ నుండి ఫోన్ వచ్చింది. హలో రాంబాబు. నేను రాంబాబు కాదండి, ఒక అతనికి ఇక్కడ యాక్సిడెంట్ అయింది. ఆయన ఫోన్ నాకిచ్చి శ్రీనివాస్ అనే పేరున్న నంబర్కి కాల్ చేసి మీకు చెప్పమన్నాడు. మిమ్మల్ని త్వరగా రమ్మంటున్నాడు. లేచి నిలబడలేని పరిస్థితిలో ఉన్నాడు. ఏ ఏరియాలో ఉన్నాడు కొంచెం చెప్తారా? R T C cross road, Indira park ఎదురు, హైదరాబాద్. హాస్పిటల్లో స్పృహ లేని స్థితిలో పడి ఉన్నాడు రాంబాబు. రాంబాబు ఫ్రెండ్ శ్రీనివాస్ పక్కన కూర్చొని ఉన్నాడు. రాంబాబు ఫోన్ రింగ్ అవుతుంది. శ్రీనివాస్ ఫోన్ అందుకుని హలో అన్నాడు. రాంబాబు లవర్ ఖుష్బు, ఏంటి ఈరోజు ఇంకా రాలేదు? ఇదిగో వస్తున్నాను కాల్ చేసి ఎంతసేపు అయింది, ఇంకా రాలేదే? రాంబాబు మాట్లాడలేని స్థితిలో ఉన్నాడండి. వాడు స్పృహ కోల్పోయి హాస్పిటల్లో బెడ్ మీద చచ్చిన శవంలా పడి ఉన్నాడు. తనకు యాక్సిడెంట్ అయింది. వాడు స్పృహలోకి రాగానే వాడిని నేను నేనే మీ ఇంటికి మీ దగ్గరకు తీసుకొస్తాను. ఆ స్థితిలో ఉన్నవాడిని నేనేం చేసుకోవాలి? కోసి కూర వండుకుని తినాలా? తీసుకెళ్ళి వాడి పెళ్ళాం మొహాన ప పడేయండి. అవును, నువ్వెవరు? నేను రాంబాబు ఫ్రెండ్ శ్రీనివాస్ని. చూడు శ్రీనివాస్, ఆ స్థితిలో ఉన్నవాడిని నా యదాన పారేస్తే వాడికి నేనేమైనా తాళి కట్టిన పెళ్ళాన్నా? వాడిని తీసుకెళ్ళి వాడి పెళ్ళాం యదాన పడేయండి. ఇంకా నాకు ఫోన్ చేయకండి. కట్ చేస్తే బెడ్ మీద కూర్చుని బాగా పెయిన్ వస్తుందిరా అన్నాడు రాంబాబు. అరే లవరు లవరు అని కలవరిస్తూ కట్టుకున్న భార్యకి ద్రోహం చేసిన నీలాంటి వాడికి ఈ మాత్రం జరగాలి. తాళి కట్టిన భార్యకి అన్ని అబద్ధాలు చెబుతూ ఉంపుడు గతితో ఊరేగిన నీకు బుద్ధి రావాలనే యాక్సిడెంట్ అనే పేరుతో దేవుడు నీకు కాలెరక్కొట్టి ఈ తీర్పు ఇచ్చాడు. ఉదయాన బయటికి వెళ్ళిన భర్త కోసం భార్య ఇంటికి ఎప్పుడెప్పుడు వస్తాడా అని భర్త కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక్కరోజైనా నువ్వు ఆఫీసు నుండి టైంకి ఇంటికి వెళ్ళావా? నేను నెత్తి నోరు మొత్తుకున్నా నా మాట విన్నావా? అరే సీను, ఖుష్బు నిజంగా ఆ మాట అన్నదా? ఆవిడ ఏం మాట్లాడిందో ఫోన్లో రికార్డ్ చేశాను, విను. ఒక మాట కాదు, చాలా మాటలు మాట్లాడింది, ఇదిగో విను అంటూ ఫోన్ రికార్డ్ ఆన్ చేశాడు శ్రీనివాస్. రికార్డింగ్ మొత్తం విన్న రాంబాబు జలపాతంలా కంటి వెంట నీరు కారుతూ ఉన్నాయి. ఏంట్రా ఖుష్బు ఇంటికి రావద్దని అన్నదని ఏడుస్తున్నావా? లేదురా, ఇన్నాళ్ళు నా పిచ్చి తల్లి భానుమతికి అన్యాయం చేశానే అని నా మనసు క్షోభ పెడుతుందిరా. నేను అర్జెంటుగా నా భానుమతిని చూడాలిరా. ఇంకా రంభ, ఊర్వశి, మేనకా వచ్చి నా ముందు నిలబడి నాట్యం చేసినా నేను కన్నెత్తి కూడా చూడను. ఇప్పటి నుండి నా భానుమతి నా ఆశ, నా శ్వాస, నా ధ్యాస అన్నీ నా భానుమతే. ఆగాగు, ఎక్కడికి లేస్తున్నావు, ఎక్కడికి రా? నేను అర్జెంటుగా నా భానుమతిని చూడాలి, నా భా నా భానుమతిని చూడాలిరా, నేను అర్జెంటుగా నా భానుమతిని చూడాలి. అరే నా వైఫ్ సుజాత మీ ఇంటికి వెళ్ళి భానుమతిని వెంట పెట్టుకుని వస్తుంది. కట్ చేస్తే రూమ్లోకి రావటమే భానుమతి అయ్యయ్యో అంటూ ఏడుపు, పెద్దగా ఏడుపు మొదలుపెట్టింది. చూడమ్మా, ఇలాంటి వాడి కోసం నువ్వు కన్నీళ్లు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కాలికి చిన్న దెబ్బ తాకింది, రెండు రోజుల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు. బెడ్ మీద పక్కనే కూర్చుని ఏడుస్తున్న భానుమతిని రాంబాబు భానుమతి చేయి అందుకుని, నా ఊపిరి ఉన్నంతకాలం నీకు మనకు పుట్టబోయే పిల్లల కాళ్ళ దగ్గర నేను కుక్కలా పడి ఉంటాను. నీకు తెలియకుండా నేను నీకు చాలా ద్రోహం చేశాను. నన్ను క్షమించు భానుమతి, నన్ను క్షమించు. భానుమతి కళ్ళ వెంట కారుతున్న నీళ్లు తుడుచుకుంటూ, రాంబాబు కంటి నీళ్లు తుడుస్తూ, ఏడుస్తున్న రాంబాబు కళ్ళ నీళ్లు తుడుస్తూ, అయ్యయ్యో అవేం మాటలండి, భార్యాభర్తల నడుమ క్షమాపణలు ఉండకూడదని మీరే కదా చెప్పారు. కట్ చేస్తే ఇంకా మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదేమో, పద సుజాత వెళ్ళిపోదాం అన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. రాంబాబుకి భానుమతికి బాయ్ చెప్పి శ్రీనివాస్ సుజాత వెళ్ళిపోయారు. రాంబాబు భానుమతిని దగ్గరకు తీసుకుని, ఇంకా ఈ రోజు నుండి నువ్వు నా భార్యవి కాదు, నా ఆరాధ్య దేవతవు అంటూ భానుమతి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు రాంబాబు. రాంబాబులో వచ్చిన ఆ మార్పుకి మనసులోనే మురిసిపోయింది భానుమతి. భానుమతికి అక్షర జ్ఞానం లేనందువల్లే రాంబాబు తప్పుల్ని పట్టలేకపోయింది. చదువు లేనందువల్లే భానుమతికి ఆలోచించే తెలివి లేకుండా పోయింది. భర్త చెప్పే ప్రతి అబద్ధాన్ని గుడ్డిగా నమ్మి మోసపోయింది. ఈ సమాజంలో చదువు అనే సాధన ఎంతో అవసరం. ఆడపిల్లలకు మాత్రం తప్పనిసరి. ప్రతి వీడియోలో నేను చెప్పేది ఇదే చూడండి. నా ప్రతి వీడియోలో కూడా చదువు గురించి నేను చెప్పేది ఇదేనండి. ఎవరికైనా మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.